అందరికీ నమస్కారమండి ఓం నమశే బాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాద్రమహ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ఇరవై ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ త్రయోదశి నక్షత్రం చిత్తానక్షత్రం కరణం ఘర పక్షం కృష్ణపక్షం యోగం సౌభాగ్య రోజు గురువారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషం వరకు ఉంటుంది దుర్మార్తం ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల దక్షిణం దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శివశక్తి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ కాల్ చేయండి మీకు ఎటువంటి సమస్య ఉన్నా ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం ధనం లేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పులవాదులు స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడును దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి ఎయిట్ నైన్ వన్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది నవంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి మేషరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి గురువారం నాడు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియర్లు బకాయిలు ఎట్టకేలకే చేతికి అందుతాయి ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది ప్రేమ ఎంతో ఉల్లాసంగా ఆహ్లాదంగా మరియు విపరీతమైన యాంగ్జెటింగ్గా ఉంటుంది మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలని అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతారు స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈ రోజు మీకు తెలియజెప్పనున్నారు విమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది ఒక యోగ వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందడం వలన ప్రశాంతతను హాయిని పొందుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవైద్యుల్ని కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి గురించి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వయించుకోవాలో తెలుసుకోండి ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి షేప్ షేప్కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ బంధువులు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొకరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికే కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాన్ని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకొనివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది మేషరసవారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి మేషరసవారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డు లేదా పసుపు దారాన్ని ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి